ఒక మనిషి అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు నష్టాల గురించి మనం మాట్లాడుకుందాం. నిజంగా చెప్పాలంటే అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల లాభాలు అనేవి జీరో పర్సెంట్ కూడా ఉండవండి, అన్ని నష్టాలే ఉంటాయి. అందులోనే ఉంది కదండి అక్రమంగా అని. ఇప్పుడు ఉదాహరణకు చూసుకున్న, పొద్దాక పనిచేసి నిజాయితీగా సంపాదించింది అది నిజాయితీగా సంపాదనే అంటారు. అదే అక్రమంగా ఒకని దగ్ ఒకని దగ్గర నుంచి మనం దోచుకున్నప్పుడు అది అక్రమంగా సంపాదించింది అవుతుంది కదండి. ఇది ఉదాహరణ మాత్రమే. అందుకే చెప్తున్నా, అక్రమం అనే దాంట్లోనే ఉంది. అక్రమంగా సంపాదించుకోవడమైనా కావచ్చు, సంబంధాలు పెట్టుకోవడమైనా కావచ్చు. ఫస్ట్ వచ్చేసి అసలు అక్రమ సంబంధం వ్యామోహం వల్ల పుడుతుంది, అంతేగాని అందులో ఏమాత్రం ప్రేమ అనేది ఉండదు. వ్యామోహం, కామం అంటారు కదండి, అలాంటి వాటి వల్లే పుడుతుంది కానీ ప్రేమ అనేది అస్సలు ఉండదనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ నష్టాలు. సెకండ్ వచ్చేసి అసలు అక్రమ సంబంధం పెట్టుకోవడం వల్ల సమాజం ఒప్పుకోదు, కుటుంబం ఒప్పుకోదు, తన మనసు తనకు కూడా అసలు ఒప్పుకోదు. కానీ అటు కుటుంబం ఒప్పుకోకుండా, ఇటు సమాజం ఒప్పుకోకుండా, కుటుంబం ఒప్పుకొని నేను ఇతన్ని పెళ్లి చేసుకుంటాను లేదంటే ఈమెను పెళ్లి చేసుకుంటాను అని పది మందిని ఒప్పించి పెళ్లి చేసుకోవడం అనేది తప్పేం కాదు. పెళ్లి చేసుకొని వాళ్ళు ముచ్చటిది. పెళ్లి చేసుకున్న వాళ్ళైతే పెళ్లి చేసుకున్నాక తప్పుడు పనులు చేస్తే అది అక్రమ సంబంధం కిందికే వస్తుంది కదండి. పెళ్లి చేసుకునే వాళ్ళు అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకొని సంసారం చేస్తే అది విప్లవం అవుతుంది. అంతేగాని పెళ్ళి అయినాక కూడా వేరే ఆమెను వేరే అతన్ని చూస్తే అది ఏమాత్రం కరెక్ట్ కాదండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. థర్డ్ వచ్చేసి ఇంట్లో భార్య భర్త ఇద్దరు కలిసి ఉంటూ భార్య కానీ భర్త కానీ వేరే వాళ్ళను వేరే వాళ్ళనంటే ఇతరులు బయటి వాళ్ళను ఇష్టపడటం, వాళ్ళతో సంబంధం పెట్టుకోవడాన్ని అక్రమ సంబంధం అంటారు. ఫోర్త్ వచ్చేసి మనసులో ఒక మనిషికి మనసులో ఉన్న భావాలను కుటుంబంతోనో వాళ్ళ భార్యతోనో లేకుంటే వాళ్ళ భర్తతోనో వాళ్ళ పిల్లలతోనో లేకుంటే వాళ్ళ తల్లిదండ్రులతోనో పంచుకుంటే అది కరెక్టు, ఓకే. కానీ అలా కాకుండా నేను సమాజంలో అందరికీ పంచుతాను, కనిపించిన ప్రతి ఒక్కరికి పంచుతానంటే అది కరెక్ట్ వే అస్సలు కాదండి. నీ భర్తకు కాకుండా లేక నీ భార్యకు కాకుండా వేరే వాళ్ళందరికీ పంచుతాను నా భావాలనంటే అస్సలు అది not correct.
అనే విషయాన్ని అర్థం చేసుకోండి ఫస్ట్. అక్రమ సంబంధంలో అసలు ప్రేమ అనేది ఉండదనే విషయం మనం మాట్లాడుకున్నాం కదండి. ఫిఫ్త్ వచ్చేసి ఒకవైపు మాత్రమే ప్రేమ అనేది, ఇటు అమ్మాయికి కావచ్చు లేదంటే అబ్బాయికి కావచ్చు, ఒకవైపు ఒక్కరే మాత్రం ఇష్టపడుతున్నారనుకో అది అసలు ప్రేమ కాదండి. ఆ ఎదుటి వ్యక్తికి ఇతలి ఇక్కడ ఉన్న వాళ్ళకు ఇద్దరికీ కలిపి ఉంటే అది ప్రేమ అవుతుంది. ఒక్కరికి మాత్రమే ఉంటే అది వ్యామోహం మాత్రమే అవుతుంది. ఇది సిక్స్త్ వచ్చేసి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలామంది భర్తలు ఇంట్లో ఉన్న భార్యను వదిలేసి పక్కింటి ఆంటీలను లేదంటే పక్కింటి వాళ్ళను చూడడం మొదలు పెడతారు. నువ్వు అలా చేస్తున్నావు కరెక్టే, అదే పని నీ భార్య చేస్తే నువ్వు ఒప్పుకోగలవా అనే విషయాన్ని ఫస్ట్ నువ్వు ఆలోచించుకో. అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదు, కొంతమంది అలా అలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇలా నువ్వు వేరొక ఆంటీనో లేదా వేరొక వారి వైఫ్నో ఇలా చూడడం వల్ల రేపు నీ పిల్లలకు నువ్వేమి ఇయ్యగలవు, నువ్వేమి ఇస్తున్నట్టు, రేపు సమాజంలో నీకు నీ పిల్లలు విలువ అనేది ఇస్తారా అనే విషయాన్ని ఫస్ట్ నువ్వు మైండ్లో ఉంచుకో. అలా ఉంచుకొని ఎలా ప్రవర్తించాలి, ఆ నేను చూస్తే కరెక్టా చూడకుంటే కరెక్టా అనేది ఆ విషయం మీకు మీరుగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. అది ఆడైనా కావచ్చు మొగైనా కావచ్చు. ఆడవాళ్ళు కూడా కొంతమంది అలాగే ఉంటారు, ఆడవాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఆడవాళ్ళు ఆలోచించుకోండి, మీరు మీ పిల్లలకి ఏమి ఇస్తారు, రేపు సమాజంలో సమాజం గౌరవిస్తుందా, మీ పిల్లలు గౌరవిస్తారా, అసలు ఎవ్వరు మీకు విలువనిస్తారా ఇయ్యరా అనే విషయాన్ని మీ మైండ్లో ఫస్ట్ ఒక నిర్ణయానికి రండి. మీరు ఇలా చేయడం వల్ల రైటా రాంగా అనే విషయం మీకు మీరుగా అర్థం చేసుకోండి. సెవెంత్ వచ్చేసి ఒక పురుషుడికి ఒక మగవాడికి ఒక్కలే ఆడామె, ఒక ఆడామెకు ఒక్క మగవాడే, అంటే వారు భార్యాభర్తలు మాత్రమే. ఇలా ఉండడం వల్ల మంచి సంతానం అనేది కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన ముందు తరాలు బాగుండాలంటే ఇలా ఉంటేనే మంచిది. ఒక ఆడామకు ఒక మగతను, మగతన్ ఒక్క మగతనికి ఒక ఆడామె, అదే ఒక పురుషుడికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒకే పురుషుడు. ఇలా ఉంటే మంచి సంతానం కలుగుతుంది. రేపు ముందు తరాలు కూడా బాగుంటాయి, సమాజంలో కూడా విలువ ఉంటుంది మీకు. మానసి అప్పుడు మానసికంగా బాగుంటారు, శారీరకంగా బాగుంటారు. ప్రవర్తన అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అదే బిహేవియర్ అంటారు కదా ఇంగ్లీష్లో.
బిహేవియర్ కూడా బాగుంటేనే మనిషికి విలువ అనేది ఉంటుంది. కుటుంబం, ఇక కుటుంబం విషయానికి వస్తే మీరు ఆడైనా కావచ్చు, మగ అయినా కావచ్చు, మీరు చేసే పని కరెక్టా రైటా రాంగా అనే విషయాన్ని మీరు ఆలోచించుకోండి. మీరు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ఇప్పుడు అక్రమ సంబంధం గురించే మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, మీరు అమ్మాయి అయితే ఎదుటి అబ్బాయిని ఇష్టపడ్డావు, పెళ్ళి అయినాక పిల్లలైనాక కూడా ఇలాంటి సందర్భాలలో నీ మీద అతనికి ఇష్టం ఉన్నంతసేపు వాడుకుంటాడు, ఆ తర్వాత వదిలేస్తాడు. నువ్విప్పుడు భర్తను కాదని వదిలేసి, నీ భర్తను పిల్లల్ని వదిలేసి నువ్వు అతని దగ్గరికి వెళ్ళిపోతావు. వెళ్ళిపోయినాక రేపు నీ మీద మోజున్నంత వరకు నీకు నిన్ను వాడుకొని వదిలేస్తాడు. వదిలేసి మళ్ళీ ఇంకో దాన్ని చూసుకోవడమా, లేకుంటే ఇంకే నిన్నైతే వదిలేస్తాడు, బరాబర్ వదిలేస్తాడు, వదిలేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు నీ పరిస్థితి ఏంది? ఇటు భర్తను వదిలేసి వచ్చావు, భర్తను మోసం చేసి వచ్చావు, నీ కుటుంబాన్ని నీ పిల్లలను అందరినీ మోసం చేసి అతని కోసం వచ్చావు. అతను వాడుకున్న రోజులు వాడుకొని నిన్ను వదిలేసిండు. వదిలేసినప్పుడు నువ్వేం చేయగలుగుతావు? నువ్వేం చేస్తావు? అవసరమా ఇవన్నీ? ఇప్పుడు నీ ఆ రోజు అతని భార్యను తను వదిలేసి, నీ హస్బెండ్ నువ్వు వదిలేసి అతని దగ్గరికి వెళ్ళావు. అలా భార్యనే వదిలేసినోడు రేపు నిన్ను వదిలేసిపోవడాన్ని నువ్వు ఆలోచించుకోవా కొంత కొంచెమైనా? మగవాళ్ళైనా కావచ్చు, భార్యను వదిలేసి వెళ్ళారనుకో, మీ పిల్లల పరిస్థితి ఏంది, మీ భార్య పరిస్థితి ఏంది, మీ అత్తామామలు, మీ ఏమంటారు, మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు, మీ భార్య, వీళ్ళందరూ వీళ్ళందరి పరిస్థితి ఏందని మీరు కూడా ఆలోచించుకోవాలి. సమాజం మిమ్మల్ని ఎట్లా తీసుకుంటుంది? రేపు వాళ్ళు మోసం చేసినాక మళ్ళా తిరిగి రిటర్న్ నువ్వు రాగలవా? వస్తే నిన్ను వాళ్ళు నిన్ను దగ్గరికి తీసుకోగలరా? తీసుకున్నా నువ్వు నిన్ను నువ్వుగా అలాగే ఉండగలవా? అంటే మళ్ళీ మోసం చేసి పోవు అనే థాట్ వాళ్ళకు నువ్వు ఏమంటారు, అంత నిజాయితీ వాళ్ళకి ఇవ్వగలవా నువ్వు? మళ్ళీ వీ ఇతను వచ్చిండు, నా హస్బెండ్ వచ్చిండు, లేదంటే నా కొడుకు వచ్చిండు, లేదంటే నా తల్లి నా తండ్రి వచ్చిండు, లేదంటే నా తల్లి అయినా కావచ్చు, ఇలా వదిలేసి వెళ్ళిర్రు, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా జీర్ణించుకోగలుగుతారు? ఎలా నిన్ను దగ్గరికి తీసుకోగలుగుతారు? మళ్ళీ వాళ్ళను మోసం చేసి పోవని వాళ్ళు ఎలా నమ్ముతారు మిమ్మల్ని అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు అబ్బాయి అయినా కావచ్చు, ఇటు హస్బెండ్ అయినా ఇటు వైఫ్ అయినా వదిలేసి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మా నాన్న అయినా కావచ్చు, వాళ్ళ ఇప్పుడు వైఫ్ భర్త వదిలేసిపోతే వైఫ్ అయినా కావచ్చు, పిల్లలైనా కావచ్చు, ఎంత సఫర్ అవుతారు అనే విషయం అతనికి తెలిసి ఉంటే నిజంగా అతను వెళ్ళిపోడు. అదే ఆడామైతే, వైఫ్ అయితే, వైఫ్ ఆలోచించి ఉంటే నిజంగా పిల్లల గురించి, ఇటు అత్తమామ గురించి, ఇట్లా హస్బెండ్ గురించి ఆలోచించుంటే తను కూడా వెళ్ళిపోదు. నేను వెళ్ళిపోయాక వీళ్ళు ఏమైపోతారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు, మానసికంగా వాళ్ళు ఎంత కృంగిపోతారు అనే విషయాన్ని ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఇద్దరు అర్థం చేసుకోవాలండి. మీరు ఒక్కసారి గడప దాటి అబ్బాయిలైనా కావచ్చు, అమ్మాయిలైనా కావచ్చు, వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చాక వాళ్ళు అసలు రిసీవ్ చేసుకుంటారో చేసుకోరో మిమ్మల్ని ఆ విషయం పక్కన పెట్టేస్తే, అసలు ఏ ముఖం పెట్టుకొని మీరు మళ్ళా వాళ్ళ దగ్గరికి వస్తారనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. సో కుటుంబం వదిలేసి అబ్బాయి అయినా కావచ్చు, అమ్మాయి అయినా కావచ్చు, అసలు వెళ్ళకండి. అలాంటి తప్పుడు ఆలోచనలు పెట్టుకోకండి. అలా పెట్టుకోవడం వల్ల అక్కడ పోయిన మీకు కూడా మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఒక అమ్మాయిని మీరు తీసుకొని వెళ్ళారు, తను వాళ్ళ హస్బెండ్ను మోసం చేసి వచ్చింది, లేకుంటే ఆమెకు పెళ్ళి కాలేదు, తల్లిదండ్రులను మోసం చేసి వచ్చింది. రేపు నిన్ను మోసం చేసి నిన్ను వదిలేసి వేరేటోని చూసుకోదని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? ఇవ్వలేరు. ఎవ్వరు ఎవరిని ఒక్కసారి వదిలేసి పోయిర్రంటే వాళ్ళ మీద నమ్మకం అనేది పోతుంది. అలాంటప్పుడు మళ్ళీ తిరిగి వచ్చిన వాళ్ళు మిమ్మల్ని దగ్గరికి తీసుకున్నా కానీ మునుపటిలా ఉండలేరు, మునుపటంత ప్రేమ ఉండదు. అసలు నీ కుటుంబమే నీ చేతిలో ఉండదు, అంతా మారిపోతుంది, తలక్రిందులు అయిపోతుంది. సో ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. పిల్లలను, ఫ్యామిలీని ఎవరిని సఫర్ చేయకుండా మంచిగా ఉన్నదేదో తిని హ్యాపీగా ఉండండి. ఇప్పుడు మీ హ మీ హస్బెండ్ ఇవ్వలేని ప్రేమ, అవును నాకు తెలియక అడుగుతా, మీ వైఫే అనుకుందాం, వైఫ్ను గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మూడు పూటలు నీకు తిండి పెట్టి సరిగ్గా చూసుకుంటుండు, ఓకే. ఎవరో కాల్ చేసి పూట పూటకు నిన్ను తిన్నవా పన్నవా అని అడిగేటోడు గొప్ప, నీకు మూడు పూటల తిండి పెట్టే తిండి పెట్టేటోడు గొప్ప, నిన్ను మంచిగా చూసుకునేటోడు గొప్ప. నీకు ఆరోగ్యం బాగాలేకుంటే ఎక్కడో ఉండి కాల్ చేసి టాబ్లెట్ వేసుకున్నావా, ఎలా ఉంది జ్వరం అని అడిగేటోడు నీకు గొప్ప, లేదంటే దగ్గరుండి నిన్ను హాస్పిటల్ తీసుకుపోయి నీ బాగోగులన్నీ చూసుకొని నువ్వు కోలుకునేదాకా నీ పక్కన ఉండేటోడు నీకు గొప్ప. ఒక్కరోజు నీకు, ఒక్క నెల నీకు ఫోన్ బ్యాలెన్స్ చేసినోడు గొప్ప. జీవితాంతం నీ ఫోను బ్యాలెన్స్ను, నీ ఏమంటారు, నీ నగలు, నీ నీకు నగలు కొనియడమైనా, చీరలు కొనియడమైనా, ప్రతి ఒక్కటి, నీ ఇంట్లో పరిస్థితులైనా, నీ సా ఇంట్లో సామాన్లైనా, నీ హాస్పిటల్ ఖర్చులైనా, ఇలా నీకు తిండి పెట్టడమైనా ప్రతిదీ చూసుకునే నీ హస్బెండ్ గొప్ప. జీవితాంతం నిన్ను కళ్ళలో పెట్టుకొని, గుండెలో పెట్టుకొని, ఆ పెళ్ళికి చేసిన ప్రమాణాలు గుర్తు పెట్టుకొని నిన్ను జీవితాంతం భరిస్తా అని ఒప్పుకొని నిన్ను పెళ్లి చేసుకొని ఏడడుగులు వేసిన భర్త గొప్ప. రెండు నిమిషాలు నీతోటి అందంగా ఉన్నావు, సూపర్ ఉన్నావు అని మెసేజ్లు చేయడం, కాల్స్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న కేరింగ్స్ చూపియంగానే పడిపోయి అక్కడ మళ్ళీ పక్కదారి బట్టి అక్రమ సంబంధాలు పెట్టుకొని కుటుంబాన్ని వీధి పాలు చేసి ఇలా చేయడం వల్ల ఏం లాభం లేదు. మీ జీవితం నాశనం అవుతుంది. బయటికి వెళ్ళాక మీ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అన్నం తిని అన్నం తిన్నంతసేపు విస్తరాకు అవసరం ఉంటుంది. అన్నం తిన్నాక ఏమవుతుంది? ఎంగిలాకని మలిసి అవతల పడేస్తారు, అవునా కాదా? దాన్ని కుక్కలు చింపుకొని తింటాయి. అలాగే మీ పరిస్థితి కూడా. వీడొక్కడు వాడుకున్నాడు, రేపు ఇంకొకడు, రేపు ఇంకొకడు. ఎందుకండి ఇదంతా? చక్కగా అమ్మాయి వచ్చి అమ్మయ్య పరువు కాపాడుతూ, మీ అమ్మాయి మీద మీకు గౌరవం లేదా? మీ అమ్మమ్మ మీ అమ్మయ్య మీద గౌ మీకు గౌరవం ఉంటే వేరొక పద్ధతి, వేరొక దారి మీరు పట్టనే పట్టరు. నిజంగా చెప్తున్నా, ఎన్ని కష్టాలైనా నష్టాలైనా మీ భర్తతోటే. అంటే ఆడవాళ్ళకే ఇది పరిమితమని నేను చెప్పట్లే, అబ్బాయిలు కూడా అంతే. అబ్బాయిలు కూడా మీ అమ్మాయి మీద మీకు గౌరవం ఉన్నప్పుడు, ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల మీ మీ ఎట్లాగన్నదిరా మీ అమ్మ అని మాట్లాడుతుంది. మీ వైఫ్ అయినా కావచ్చు, లేదంటే మీరు ఇంకొక దాన్ని తీసుకొని పోయినాక అది కూడా మాట్లాడదని మీరు చెప్పగలరా? అలాంటి మాటలు మాట్లాడతారు. మీ తల్లిదండ్రులు మీకు గౌరవం, మీ తల్లిదండ్రులు అంటే మీకు గౌరవం ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయకండి. చేయడం వల్ల మీ తల్లిదండ్రుల విలువ, మీ విలువ, మీ ఫ్యామిలీ విలువ బరాబర్ పోతుంది. కుటుంబం బాగుంటేనే అన్నీ బాగుంటాయి. కుటుంబంలో మెయిన్ పిల్లర్స్ తల్లి, తండ్రి. తల్లి వంకర బుద్ధిలో పోవద్దు, తండ్రి వంకల వంకర బుద్ధిలో పోవద్దు. మీరు ఇలా చేస్తే రేపు సమాజం మిమ్మల్ని ఎలా చూస్తుంది? మీ పిల్లలు మీకు వాల్యూ ఇస్తారా? బయట సమాజం కూడా వాల్యూ ఇయ్యదు. వాడేంద్రా నిన్న మొన్నటిదాకా వేరే అమ్మాయిని తీసుకొని పోయి తిరిగి తిరిగి వచ్చిండని అంటారు. అమ్మాయి అయినా కావచ్చు, ఆమె నిన్న మొన్నటిదాకా వేరేటోనితో తిరిగి తిరిగి వచ్చిందిరా, ఇప్పుడు వచ్చి నేను సంసారిని అని చెప్తుంది. లేకుంటే ఇప్పుడు వచ్చి వీడు సంసారి అని మాట్లాడుతున్నాడు, వీడు చెప్పింది ఓడింటారా? రేపు ఎవరికన్నా ఏమైనా మాట చెప్పాలన్నా కూడా మీరు మాట్లాడలేరు అసలు.
మీరు చెప్పినా ఎవరు వినరు. అమ్మో సంసారా అని మాట్లాడుకుంటారు. మీ ముందు మేము మీ వెనక మాట్లాడుకున్నా మీ ముందు మాట్లాడుకున్నా బరాబర్ ఈ మాటలు అయితే సమాజంలో మీరు అనుభవించవలసిందే. ఎందుకంటే మీరు చేసిన పని అలాంటిది. అలా ఎలా కాకుండా మీ తల్లిదండ్రులు అస్సలు మీ కుటుంబం పరువు పోకుండా ఉండాలంటే మీరు మీ తల్లిదండ్రి ఎవరిచ్చి చేసిరో మీకు వాళ్ళతో బరాబర్ కష్టాలు సుఖాలు, ఇవాళ కష్టాలు ఉంటాయి, రేపు సుఖాలు వస్తాయి. ఎప్పుడూ కష్టాలు అనేవి ఉండవు. ఆనందం వస్తుంది, బాధ వస్తుంది. అవన్నీ భరించుకుంటూ వెళ్తేనే జీవితం. కుటుంబాన్ని సక్రమంగా చూసుకోండి, తప్పుడు దారి పట్టకండి. నైన్త్ బిట్ వచ్చేసి అసలు భార్యాభర్తలు అనేవాళ్ళు ఇద్దరు కరెక్ట్గా ఉంటే మూడో వ్యక్తి అనేవాళ్ళు అసలు మీ మధ్యలోకి రానే రారు. అలా వచ్చిరంటే మీరు కరెక్ట్ లేరని అర్థం. ఇలా ఫ్రెండ్గా సలహాలు, స్నేహితు స్నేహితులుగా స్నేహితురాళ్ళుగా ఇలా సలహాలు ఇవ్వడం వేరు. అలా సలహాలు ఇచ్చి ఇచ్చి కూడా అక్రమ సంబంధాలు అనేవి కొనసాగుతాయి. సో మీరిద్దరు మంచిగా ఉన్నారనుకో మూడో వ్యక్తి రారు. మీ ఇద్దరికి గొడవలు ఈ పనికిరాని ఎన్ని రోజులండి గొడవలు? మహా అయితే రెండు రోజులు ఉంటాయి, మూడు రోజులు ఉంటాయి. సరే నెల మాట్లాడుకోరు, తర్వాతనైనా ఏదో ఒక విషయంలో మాట్లాడుకుంటారు, సర్దుకుపోవాలి. ఇద్దరు సర్దుకుపోవాలి, ఇద్దరు హ్యాపీగా ఉండాలి. మీరిద్దరు హ్యాపీగా ఉంటే మూడో వ్యక్తి రారు, ఇలాంటి అక్రమ సంబంధాలు అనేవి జరగవు. గొడవ అయినప్పుడు ఇక పోయి పోయి మా దోస్తులకు చెప్తా అని అబ్బాయిలు పోవద్దు, అమ్మాయి కూడా పోయి పోయి మా ఫ్రెండ్స్కి చెప్తా అని అమ్మాయిలు చెప్పొద్దు. అలా చెప్పడం వల్ల మూడో వ్యక్తి ఎంటర్ అయ్యి ఓ ఇలాంటి అక్రమ సంబంధాలు ఇలాంటి దరిద్రాలు అనేవి మొదలైతాయి. సో మీరిద్దరు హ్యాపీ సమానంగా ఏదైనా గొడవ జరిగినా సర్దుకుపోవడానికి ప్రయత్నించండి. ఒకరు మాట్లాడకున్నా ఒకరు తప్పైనా ఒకరు మాట్లాడని తప్పేం లేదు. మీరిద్దరు జీవితాంతం కలిసి ఉంటామని ప్రమాణం చేసుకొని మీ తల్లిదండ్రులకు కూడా ప్రమాణం చేశారు, మేమిద్దరం కలిసి ఉంటామని. అలాంటప్పుడు మీ తల్లిదండ్రుల విలువ పోకుండా మీరు కలిసి ఉండడానికి ట్రై చేయండి. మూడో వ్యక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ మధ్యలోకి రాకుండా మీరు మీకు మీరుగా చూసుకోవాలి. నెక్స్ట్ పదో బిట్ వచ్చేసి మీ జీవితం నాశనం కావడానికి ఎవ్వరూ కారకులు కారు. మీ జీవితం నాశనం కావడానికి మీరే కారకులు. ఎందుకంటే మీరే కదా తప్పుడు ఆలోచనలు చేసింది, మీరే కదా బయటికి వెళ్ళిపోయింది, మీరే కదా మీ జీవితాన్ని నాశనం చేసుకుంది. అందుకే ఒక పని చేసేటప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, దీనివల్ల లాభమా నష్టమా అని ఆలోచించుకోండి. మీకు ప్రతి ఒక్కరికి ఆలోచించే గుణం దేవుడు అందరికీ ఇచ్చాడు, కొంచెం మైండ్ ఇచ్చాడు. ఆ మైండ్ పెట్టి ఆలోచించుకోండి. ఆలోచించుకొని నేను చేసేది తప్ప రైటా అని ఒకటికి పదిసార్లు ఆలోచించండి.
అంతేగాని కొట్టాడు నా భర్త, లేకుంటే కొట్టి తిట్టింది నా భార్య, కొట్టింది నా భార్య అని అనవసరంగా కోపంతో ఏ నిర్ణయం తీసుకొని జీవితాలను నాశనం చేసుకోవద్దు. పదకొండు వచ్చేసి పరువు. పరువు సమాజంలో మీకు ఇట్లా అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళకు సమాజంలో విలువలు అనేవి ఉండవు, కుటుంబంలో ఉండవు, సమాజంలో ఉండవు, ఎక్కడ విలువ అనేది ఉండదు. మీ మాట ఎవ్వరూ నమ్మరు. మీరేం చెప్పినా రేపేనన్నా మాట్లాడాలన్నా కూడా చెప్పాను కదా, వీడు పత్తిత్తు లెక్క మాట్లాడుతుండ్రా, వీని మాట ఏందిరా ఈనేదని మాట్లాడుకుంటారు. పరువు ఒక్కసారి పోయింది మళ్ళీ రాదు. నమ్మకం ఒక్కసారి పోయింది మళ్ళీ రాదు. ప్రాణమైతే తెలుసు కదండి, ప్రాణమైన నమ్మకమైన పరువైన పోతే మళ్ళీ రావు. మీ చేతిలోనే మీ జీవితం నాశనం కావాలన్నా మీ చేతిలోనే, బాగుపడాలన్నా మీ చేతిలోనే. అక్రమ సంబంధాల జోలికి పోకండి. మీ అమ్మ నాన్న ఇచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, హ్యాపీగా గడిపేయండి. మహా అయితే నాలుగు రోజులు కష్టాలు వస్తాయి, నాలుగు రోజులు సుఖాలు వస్తాయి. ఎప్పుడూ కష్టాలు ఎప్పుడు సుఖాలు అనేవి ఉండవు. ఎత్తుపల్లాలు అనేవి కామన్. బాటలో ఎత్తుపల్లాలు ఎలాగుంటాయో జీవితంలో కూడా అంతే. వాటిని భరిస్తూ బాధ్యతగా ముందుకు సాగిపోవడమే జీవితం. చూసారు కదండి అక్రమ సంబంధాల వల్ల ఎన్ని నష్టాలు. పోయినా మీరు హ్యాపీగా ఉండరు, ఇంట్లో వాళ్ళని వదిలేసిపోయిన మీరు హ్యాపీగా ఉండరు, ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉండరు, ఎవ్వరికీ మనశ్శాంతి ఉండదు. ట్వెల్వ్ వచ్చేసి మీరు వదిలేసి బాగానే వెళ్ళిపోతారు, బాయ్స్ అయితే వదిలేసి వెళ్ళిపోతారు. మీ పిల్లల్ని సమాజం ఎట్లా తీసుకుంటుంది, మీ వైఫ్ను సమాజం ఎట్లా తీసుకుంటుంది? అమ్మో ఈమె ఎన్ని కష్టాలు పెట్టిందో, అందుకే ఈమెను వదిలేసి వీళ్ళ హస్బెండ్ వేరే వాడితో వెళ్ళిపోయిండు. భార్య అయితే అబ్బో వీళ్ళ హస్ దాన్ని ఎన్ని కష్టాలు పెట్టిండు, అందుకే అది పిల్లలను ఆయనను వదిలేసి వెళ్ళిపోయిందని సమాజం ఇలా మీరు చే మీరు బాగానే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు ఆ బాధను అనుభవిస్తారు. సమాజం చూసే చూపులకు, దొంగలను చూసినట్టు చూసే చూపులకు, మీ భార్యను ఆమె ఏం చేయకున్నా మీరు వెళ్ళిపోయినందుకు మీ భార్యను, లేదంటే మీ భర్త అయినా కావచ్చు, ఆడవాళ్ళు వెళ్ళిపోతే భర్తను అంటారు. ఇలా మీ పిల్లలను మీ భార్యను ఎత్తి పొడుసుడు, చుట్టుపక్కల ఎత్తి పొడుసుడు మాటలు, సమాజంలో వాళ్ళు ఎలా బ్రతకాలి, ఏం చేయాలి ఆలోచిస్తూనే జీవితం గడిపేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక మనశ్శాంతి ఉండదు. మీరు చేసిపోయిన పనికి తిన్నా ఒంటికి పట్టదు, అసలు తింటున్నారో లేదో తెలియకుండా అలా బ్రతికేస్తూ ఉంటారు. మీకు మీరుగా మంచిగానే వెళ్ళిపోతారు వదిలేసి. సో ఫ్రెండ్స్, ఎవ్వరూ అక్రమ సంబంధాలు పెట్టుకోకుండా మీరు మీకున్న దాంట్లో హ్యాపీగా బ్రతకడానికి ట్రై చేయండి.
మీకు మీరుగా బాగానే వెళ్ళిపోతారు, కానీ తర్వాత మీ కుటుంబం అనుభవించే పెయిన్, మీ పిల్లలు అనుభవించే పెయిన్ మీకు ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే అది అనుభవిస్తే మాత్రమే తెలుస్తుంది కాబట్టి. ట్వెల్వ్ వచ్చేసి మీరు లేని లోటు మీ పిల్లలకైనా మీ తల్లిదండ్రులకైనా ఎవరికైనా కావచ్చు, మీరు లేని లోటు ఎవరు తీర్చలేరు. అటు తల్లి అయినా కావచ్చు, ఇటు తల్లి తండ్రి అయినా కావచ్చు, మీరు లేని లోటు మీ పిల్లలకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా కావచ్చు, ఏ బంధానికైనా కావచ్చు, మీరు లేని లోటు ఎవరూ తీర్చలేరు. కుటుంబంలో ఎవ్వరికి వారే ప్రత్యే ప్రత్యేకంగా ఉంటారు. అది ఏ బంధమైనా కావచ్చు. ఒకరు లేని లోటు ఒకరు అస్సలు తీర్చలేరు అనే విషయాన్ని అర్థం చేసుకోండి. మీ కుటుంబాన్ని మోసం చేసుకొని ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళడానికి ప్రయత్నించకండి, వెళ్ళకండి ఫస్ట్. మీరు వెళ్ళాక ఆ పెయిన్ మాత్రం ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకే మాత్రమే తెలుస్తుందండి. మీరు పెళ్లి చేసుకోకముందు వేరొక అబ్బాయితో వేరొక అమ్మాయితో పోవడం వేరండి. పెళ్ళయి పిల్లల్ని వదిలేసి పోవడం అనేది మహా దరిద్రమైన పనండి. అలా వెళ్ళడం వల్ల మీరు ఆకాశానికి ఉన్న మీరు నేలకు అంటుకున్నట్టు అయిపోతుంది, నేలకు దిగజారినట్టు అయిపోతుంది. అలాంటి పనులు చేయకండి. అంత దిగజారకుండా జీవితాన్ని విలువగా, ఆనందంగా, బంధువులతో, ఫ్యామిలీతో, అందరితో హ్యాపీగా జీవితాన్ని రన్ చేయండి. కొంతమంది దరిద్రులు చేసే పనేంటో తెలుసా? పెళ్ళయి పిల్లలు ఉన్నాక కూడా పోయేటోళ్ళు అక్రమ సంబంధం పెట్టుకొని పోయేటోళ్ళు ఊకే పోవట్లేదు. అమ్మాయిలు పోతేనేమో హస్బెండ్నన్నా పిల్లలనన్నా ఇలా చంపేసి పోతున్నారు. చాలా వరకు ఇలాగే జరుగుతున్నాయి. మగవాళ్ళు కూడా చేస్తున్నారు, కానీ ఆడవాళ్ళు మాత్రం ఈ మధ్య చాలా ఇలా చేస్తున్నారు చాలామంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, మీరు నరకం దగ్గరికి పోయి మీ పిల్లలు కావాలని తొమ్మిది నెలలు మోసి దేవునితోటి పోరాడి నరకం వరకు వెళ్ళి మీరు ఎంతో కష్టపడి ఎంతో పెయిన్ అనుభవించి మీ పిల్లల్ని అనేటి కంటారు. మరి అంత కష్టపడి కన్నప్పుడు మరి ఎందుకండి మీరు అంత కష్టపడి కని పెంచి కొంతమైతే కొంతమంది అయితే చిన్న చిన్న పిల్లల్ని కూడా చంపేసిపోతున్నారు. పోతే పోండి, నచ్చకపోతే, అంతేగాని ఇంత దరిద్రం మాత్రం చేయొద్దు. హస్బెండ్ల చంపడం, పిల్లల్ని చంపడం ఏంటండి ఇంత మైండ్ పనిలేని చేతలు చేస్తున్నారు. అసలు మీరు చేసేదే తప్పు. ఒక రకంగా మీరు చేసేదే తప్పు. ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, మీరు చేసేది తప్పు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. అలాంటిది కాకుండా మళ్ళా వాళ్ళను ఉన్న వాళ్ళను వదిలేసిపోకుండా చంపిపోవడం ఏంటండి? అసలు మీరు ఏం చేస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా?
మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఇలాగే పెంచారా? ఇంత దరిద్రంగా పెంచారా? మీరు కొంచెమన్నా ఆలోచిస్తున్నారా? మీ మీ తల్లిదండ్రులే మిమ్మల్ని అట్లా చంపేసి వెళ్ళిపోతూ ఉంటే మీ పరిస్థితి ఏంటండి? సరే వదిలేసి వెళ్ళిపోయి ఉంటే మీ పరిస్థితి ఏంటండి? చంపిపోతే ఏంటండి? అందుకే మీరు కూడా మీరు ఇంతెత్తై పెళ్ళిళ్ళై పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కన్నారు. ఆలోచించండి, మీకంటూ కొంచెం జ్ఞానం ఉంటుంది కదా. మనుషులు లెక్కనేగా పుట్టింది. పశువులన్నా నయం అండి, ఒకదానికొకటి చంపుకోకుండా ఉంటాయి. మనుషులుగా పుట్టి సమాజంలో ఇంత దరిద్రంగా ఎందుకు తయారవుతున్నారో అర్థం కావట్లేదు. ఈ వీడియో చూసి ఒక్కలన్నా మారితే నాకైతే హ్యాపీ అండి. మారుతారని అనుకుంటున్నాను. ఒకవేళ అలాంటి ఆలోచనలు వచ్చినా, ఒకవేళ అలాంటి అక్రమ సంబంధంలో ఉన్నా, ఇప్పటికైనా నా వీడియో చూసినాక ఒక్కలన్నా ఆలోచించుకొని అర్థం చేసుకొని ఫ్యామిలీ పరిస్థితినైనా మీ పరిస్థితి రేపు బయటికి వెళ్ళినాక ఏందని ఆలోచించుకొని మారటానికి ట్రై చేయండి. ఐదు నిమిషాల సుఖం కోసం ఇలా చంపడాలు నరకడాలు చేసుకోకండి. ఆడవాళ్ళైతే మీ హస్బెండ్ కాడ దొరకంది బయట వాళ్ళ కాడ ఏది ఏమీ ఎక్కువ ఉండదు. వైఫ్లు అయితే మా మగవాళ్ళు ఆడ మీ వైఫ్ కాడ దొరకు దొరికినంత వేరే ఎవరి కాడ దొరకదు. మహా అయితే ఒక నెల సంవత్సరం, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నెల సంవత్సరం అంతే, అంతకు మించి ఆనందం అనేది ఎక్కడా ఉండదు. అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. మీరు జెన్యున్గా ఉండి ఒకే హస్బెండ్తో ఒకే వైఫ్తో ఉన్న ఉన్న వాళ్ళు మాత్రం రోజు హ్యాపీగానే ఉంటారు. కష్టం వచ్చినా వచ్చి ఎమ్మటే పోతుంది. అంతేగాని వీళ్ళు తప్పు చేస్తారు చూసినావా, వదిలేసుకొని పోవడం లేకుంటే చంపిపోవడము, వీళ్ళకు మాత్రం కర్మ మాత్రం వదలదు, బరాబర్ వాళ్ళని శిక్షిస్తుంది. కాకపోతే వాళ్ళు ఇప్పటి ఆనందం కోసం ఇప్పుడు వెళ్ళిపోతారు, కానీ అది ఎంతో కాలం ఉండదు. ఏ శారీరక సుఖం కోసం అయితే అందరిని వదిలేసుకొని అందరిని చంపుకొని వెళ్తున్నారో అది ఎన్ని రోజులు ఉండదండి. మీ భర్తతోటి మీ భార్యతోటి మీరు కలిసి ఉన్నంతసేపు, మీరు జీవితాంతం మీరు చనిపోయేంత వరకు మీ ప్రేమ అలాగే ఉంటుంది. ఒకరితోటి వెళ్ళిపోయింది మాత్రం ఎప్పటికీ ఉండదు. ఆ కర్మ అనేది మేము మీ అమ్మటే వస్తుంది. ఎవరినైనా చంపిపోవడం ఇలాంటివి చేస్తే మాత్రం, వదిలేసిపోయినా కూడా అదే కర్మ మీకు. వాళ్ళు వదిలేసినప్పుడు మీకు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎంత అనుభవించిరో పెయిన్, ఆ పెయిన్ నిన్ను నువ్వు ఎవరి కోసం అయితే వెళ్ళిపోయినావో వాళ్ళు నిన్ను వదిలేసిపోయినప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది ఆ పెయిన్ అంటే ఎలా ఉంటుంది అనేది. వీళ్ళు ఎంత నరకం అనుభవించిరో నువ్వు వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నువ్వంతే పెయిన్ అనుభవిస్తావు అనే విషయాన్ని అర్థం చేసుకో. మనిషివి మనిషిలాగా బ్రతకడానికి ప్రయత్నించు.
నేను చెప్పేది ఒకటే, మనము మనుషులం. మనకు అన్నీ ఆలోచించడానికి, ప్రతి పని చేయడానికి అన్ని విధాలుగా మనకు దేవుడు ఇచ్చాడు. జ్ఞానం అనేది ఇచ్చాడు. జ్ఞానాన్ని ఉపయోగించుకొని హ్యాపీగా నీ కుటుంబంతో బ్రతకడానికి ట్రై చేయి. అంతేగాని పనికిమాలిన వేషాలు వేసి, పనికిమాలిన పనులు చేసి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు.